జగన్మోహన్ రెడ్డి పర్యటనలతో కూటమి ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారిపోయింది. అంతకుముందు రామగిరి, మొన్న పల్నాడు, అంతకుముందు గుంటూరు మిర్చియార్డులో పర్యటనలు. ఈ పర్యటనలో ప్రజలు అధిక సంఖ్యలో హాజరు కావడంతో కూటమి ప్రభుత్వానికి ప్రజా వ్యతిరేకత ఏదన్నా ఉందా అని మెసేజ్ వెళ్లే ప్రమాదం ఉందని చెప్పి కూటమి ప్రభుత్వం భయపడుతుంది. ఎందుకంటే ఈ ఒక సంవత్సరం అయింది, ఈ సంవత్సరంలోనే జగన్మోహన్ రెడ్డి ఇంతగా ఓడించి నూట అరవై నాలుగు సీట్లు వాళ్ళకిచ్చి మళ్ళీ మళ్ళీ ఇతని తరఫున ఎగబడుతున్నారు ఏంటని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మనం ఒకసారి ఆ విజువల్స్ చూస్తే ప్రజలు విపరీతంగా అతని గురించి ఎగబడుతున్నారు, భావోద్వేగంతో కేకలేస్తున్నారు. ఎన్ని ఆటంకాలు పెట్టినా కూడా రకరకాలుగా వాళ్ళు వచ్చి చేరుతున్నారు, వీళ్ళు ఏం కలెక్ట్ చేయట్లేదు ప్రజల్ని. సో కనుక ప్రతి ఒక్క పర్యటనని వీళ్ళు అడ్డుకోవడము, దాన్ని కౌంటర్ చేయటం మీద వీళ్ళు బాగా తలమునకలు అవుతున్నారు. సో పల్నాడు పర్యటనలో ఆ సంఘ వివాదం అనేది పెద్ద పెద్దగా గందరగోళం చేశారు. కనుక అతను బయటికి వెళ్తే చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎంతమందిని చంపుతాడు అన్న వార్తలతో వీళ్ళు బాగా డిస్కషన్స్ పేపర్లో కూడా ఇచ్చారు. తర్వాత ఇప్పుడు నెల్లూరు పర్యటనని రద్దు చేశారు, దానికి ఏం పర్మిషన్స్ ఇవ్వలేదు హెలికాప్టర్ దిగడానికి, నాకు నానా ఆటంకాలు కలిగించారు, ఆ పర్యటన రద్దు అయిపోయింది. ఇప్పుడు బంగారుపాళ్యం మార్కెట్కి వచ్చి మామిడికాయ మామిడి రైతుల్ని ఈ యొక్క సమస్యలను అడ్రస్ చేయడం అనే ప్రోగ్రాం పెట్టుకున్నారు. దానికి ఫస్ట్ పర్మిషన్ ఇచ్చారు. ఆ పర్మిషన్లో హెలికాప్టర్ వద్దన్నారు. హెలికాప్టర్ వద్దన్న వరకే రోడ్డు మార్గం గుండా బెంగళూరు నుంచి వస్తానన్నాడు. బెంగళూరు నుంచి ఒక ఫోర్ అవర్స్లో బంగారుపాళ్యం మార్కెట్కి రావచ్చు. అయితే ఇక్కడ ఏమవుతుంది, హెలికాప్టర్ పర్మిషన్ ఇవ్వకుండా బెంగళూరు నుంచి రోడ్డు మార్గం వస్తున్న వరకు ఇంటెలిజెన్స్ అలర్ట్ అయింది. ఇంటెలిజెన్స్ అలర్ట్ అయ్యి ఎక్కడెక్కడ ఇతను ఆగుతాడు, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అనే దాని మీద వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేస్తే ఆ రిపోర్ట్ ప్రకారం బెంగళూరు నుంచి మన ఆంధ్రాలోకి ఎంటర్ అయ్యేలోపు దారిలో ఉన్న ఊళ్ళల్లో చాలా మంది తెలుగు ప్రజలు ఉన్నారు. వాళ్ళందరూ పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డికి స్వాగత సత్కారాలు ఏర్పాటు చేస్తూ, బ్యానర్లు ఏర్పాటు చేస్తూ రకరకాల హడావుడి చేస్తున్నారు. ఈ హడావుడిని అంతా కూడా అడ్డుకోవాలంటే ఆంధ్ర పోలీసులకు కుదరదు. అది కర్ణాటక బోర్డర్ అయింది, కర్ణాటక రాష్ట్రం అవుతుంది. సో దానివల్ల అక్కడ ప్రజలు గుమిగూడి అక్కడ పెద్ద ఎత్తున జేజేలు కొట్టి ఆ హడావుడి అంతా కూడా మళ్ళీ సోషల్ మీడియాలోకి వస్తే కూటమి ప్రభుత్వానికి తలనొప్పి అవుతుంది. సో అందుకని దాన్ని ఇప్పుడు రద్దు చేసి హెలికాప్టర్ పర్మిషన్ ఇచ్చారు. అయితే హెలికాప్టర్ పర్మిషన్ ఆల్రెడీ ముప్పై మంది హెలికాప్టర్ దగ్గర ఉండాలంటున్నారు, ఐదు వందల మందితోనే మార్కెట్లోకి ఎంటర్ అవ్వాలా ఎంటర్ అవ్వాలంటున్నారు. లేకపోతే మార్కెట్ చిన్నది కనుక సమస్యలు ఎదురవుతాయి, మేము రక్షణ కల్పించలేము అని వీళ్ళు అంటున్నారు. అయితే ఈలోపే లోకేష్ ప్రత్యేకంగా అక్కడ తెలుగుదేశం నాయకులతో ప్రత్యేకంగా మాట్లాడినట్టుగా చెప్తున్నారు వీళ్ళు వైసీపీ నాయకులు. ఏ విధంగా కౌంటర్ చేస్తే జగన్మోహన్ రెడ్డి పర్యటనని, ఆ పర్యటన సక్సెస్ కాలేదు అని మనం అనిపించవచ్చు అనే దాని మీద రకరకాల మార్గాలను వెతుకుతున్నారు. ఈ వెతుకుతూ ఎలాగైనా ఈ పర్యటన ఫెయిల్ చేయాలని చూస్తున్నారని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి కూడా ప్రెస్ మీట్లో మాట్లాడారు. సో ఏమవుతుందో వెయిట్ చేయాలి. ఏదైనా జగన్ పర్యటనల్ని అడ్డుకోవడానికి కూటమి ప్రభుత్వం పర్మిషన్స్ ఇవ్వకపోవటం, రకరకాల ఆటంకాలు కలిగించి సింగయ్య మృతి లాంటి కొన్ని విచిత్రమైన కేసుల్ని క్రియేట్ చేయటం ఒక పక్కన ఉంటే, జగన్మోహన్ రెడ్డి భద్రత లేకపోవడం వల్ల హెలికాప్టర్లోనే రావాలనుకోవటం, తక్కువగా తక్కువ గంటల్లో ప్రయాణించాల్సిన మార్గాల్ని ఎంపిక చేసుకోవడం ఆయన అతనికి ఒక సమస్య అయింది. ఓవరాల్గా ఒక ప్రతిపక్ష నాయకుడు రాష్ట్రంలో స్వేచ్ఛగా పర్యటించలేకపోతున్నాడు.